మేమైతే హౌస్ షిఫ్ట్ అవుతున్నాం కదా, సో దానికోసం నేను ఈ శారీ కవర్స్ చూసారు కదా, ఈ శారీ కవర్స్ ఇందుకోసమే తెప్పించానండి. సో ఈజీగా అవుతుంది నాకు ఈ షిఫ్టింగ్ టైంలో. నేను మరీ అక్కడికి హౌస్ షిఫ్ట్ అయినప్పటికైనా కానీ నేను ఇబ్బంది పడకుండా నేను సర్దుకోగలను అనమాట. అందుకోసం నేను ఈ శారీ కవర్స్ బుక్ చేయడం జరిగింది. నేను ఆల్రెడీ మీకు షార్ట్లో అయితే ఈ శారీ కవర్స్ చేశా కదా, అప్లోడ్ చేశాను వీడియో, చూడకపోతే చూడండి ఒకసారి. సో దానికోసం చేశాను అనమాట. నాకు ఇబ్బంది కాకూడదు, మరి అక్కడికి వెళ్ళాక అన్నీ ఒకేసారి ఇక్కడ సర్ది ఇక్కడంతా ఎత్తిపెట్టి మరి అక్కడికి వెళ్ళాక అన్నీ సర్దాలంటే కొంచెం పాపతో ఇబ్బంది కదా. అందుకోసమే ఇక్కడే నేను కరెక్ట్గా అన్నీ సర్దేసుకొని వెళ్తే నేను అక్కడికి వెళ్ళాక నేను అంత కష్టపడిన అవసరం లేదు అని అనిపిస్తుంది అనమాట. అందుకోసం ఈ శారీ కవర్స్ బుక్ చేశాను. సో ఈ శారీస్ ఇంకా నా తీసుకుంటూనే ఉంటాను కానీ ఎప్పుడు కడతారో ఏమో తెలియదు. అప్పుడప్పుడు ఒకసారి అలా కట్టేసి అలా ఎత్తి పెట్టేస్తూ ఉంటాను. సో ఈ శారీ అన్నీ స్టైల్ చేయాలి అనుకుంటూ ఉన్నా. సో ఒక సిక్స్ ఇలా పెట్టుకుంటే ఏంటి అంటే మనకి ఈ శారీస్ కనిపిస్తాయి అన్నమాట, చూపిస్తా. సో మేము హౌస్ అయితే షిఫ్ట్ అవుతున్నాము. చాలా త్రీ ఇయర్స్ అయిపోయింది అనమాట ఇంటికి వచ్చి. తప్పదు, ఎప్పుడైనా షిఫ్ట్ అవ్వాల్సిందే, ఓన్ హౌస్ కాదు కాబట్టి. ఇక్కడ చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట మాకు కార్ పార్కింగ్కి మెయిన్. ఇంకా తర్వాత పాపకు కూడా ఏంటి అంటే పాపకు కూడా ఫ్రీగా ఉండాలి కదా కొంచెం అన్నట్టు మేము ఆలోచించుకొని షిఫ్ట్ అవుతున్నాం అనమాట. ఒక దాదాపు ఒక ఎయిట్ శారీస్ అయితే పడుతూ ఉన్నాయండి దీంట్లో. సో సో అలా అన్నీ ఇంకా ప్యాక్ చేసేస్తాను వన్ బై వన్. పట్టు శారీస్ కొన్ని కొన్ని దాంట్లో ఇవి సపరేట్ అలా సర్దేద్దామని చెప్పేసి. ఇంకా ఈ లగేజ్ ఇక్కడ మీకు మాకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఇదే అన్నమాట వార్డ్రోబ్. ఇటు సైడ్ ఇటు సైడ్ ఇచ్చారు. సో అప్పుడు మా ఇద్దరికి సరిపోయేది. ఇప్పుడు పాప ఎక్కడ పెట్టుకోవాలన్నా కానీ ఇబ్బంది అయిపోతుంది. ఇంకా తీసుకుంటూనే ఉంటాం కదా డ్రెస్సెస్ అనేటివి, అది ఎక్కువ అయిపోతుంది అనమాట లగేజ్, ఇబ్బంది అయిపోయింది అనమాట మాకు లగేజ్ ప్యాక్ పెట్టుకోవాలన్నా కానీ మెయిన్ డ్రెస్సెస్కి ఇబ్బంది అయిపోతూ ఉంది. ఇంకా ఫైనల్లీ ఇంకా ఎలాగో షిఫ్ట్ అవుతాం కదా అన్నట్టు ఇంకా మేము ఎక్కువ అంత లగేజ్ కూడా ప్యాక్ సరిగ్గా చేయలేదన్నమాట. ఎందుకంటే సర్దుకోలేదు, హౌస్ షిఫ్ట్ అవుతాంలే ఇంకా అక్కడికి వెళ్ళాక నీట్గా పెట్టుకోవచ్చు అని ఒక ప్లాన్ ఉండింది కాబట్టి ఇంకా వార్డ్రోబ్ అస్సలు టచ్ చేసింది కూడా లేదు. నేను ఎక్కడక్కడ అట్లానే పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఒక ర్యాక్ క్లీన్ చేసేసుకుని డైలీ యూజ్వి నేను వాడేటివి మాత్రమే అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫైనలీ షిఫ్టింగ్ అయ్యే టైం వచ్చేసింది. సో శారీ కవర్స్ యూస్ఫుల్ అనే అని చెప్పాలండి. బాగానే పడుతూ ఉన్నాయి శారీస్ అయితే. శారీ కవర్స్లో దాదాపు ఎయిట్ శారీస్ అయితే పడతాయి. One two three four five six seven seven పెట్టినా ఇంకా ఒక శారీ కూడా పెట్టచ్చు. బట్ నేను సిక్స్ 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 సెవెన్ అలా పెడుతూ ఉన్నాను.
డైలీ శారీస్ కట్టుకొని మెయింటైన్ చేయాలంటే అస్సలు కుదరదు అనమాట నాకు. అందుకోసమే శారీస్ ఎక్కువ తీసుకున్నప్పటికైనా కానీ కట్టాలనిపించదు. సో మా మనకేంటి అంటే ఇంకా అట్లా ఇక్కడ శారీస్ ఎక్కువ యూజ్ చేయను కాబట్టి నేను వెళ్తూనే ర్యాక్స్లో ఇలా పెట్టేసేయచ్చు, యూజ్ చేసేవి యూజ్ చేయనివి అన్నట్టు. సో అందుకోసం ఒక ఆలోచించి అలా తీసేసుకున్న కవర్స్ అయితే. అది ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా టైం ఉంది, ఇంకా రేపు వచ్చి పాలు పొంగిస్తాం అనమాట. ఇక వెళ్ళి ఇంకా ఆషాఢం స్టార్ట్ అవుతుంది అనగా ముందుకు ముందు వెళ్తూ ఉన్నాము, ఆషాఢంలో పొంగించడం ఎందుకు అని. సో ఆషాఢంలో కూడా ఏకాదశి వస్తుంది అనమాట, తొలి ఏకాదశి. ఆ రోజు కూడా పాలు పొంగించమన్నారు. కొంతమంది అలా చెప్పారు ఇలా చెప్పారు, అంతెందుకు ముందుగానే చెప్పాం కాబట్టి ఆల్రెడీ అడ్వాన్స్ కూడా ఇచ్చేసాము. సో మంచి రోజు చూసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఆషాఢం కాకనే ఆషాఢం రాకనే వెళ్ళి పాలు పొంగిచ్చేసేస్తే మరి ఎప్పుడైనా షిఫ్ట్ అవ్వచ్చు. ఇంకా ట్వంటీ డేస్ అలా టైం పడుతుంది అనమాట. సో ఇంకా పాలు పొంగిచ్చేది మనం వెళ్ళేదే కదా ఖాయం.
మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్‌కి కాంటాక్ట్ అయినా కానీ మా పనులు మనము చేసేసుకుంటే మరీ ఇంకొక ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు సో మనకి ఈజీగా ఉంటుందన్నమాట సర్దుకోవడానికి అనేది. అందుకోసమే నేను ఇలా ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా ఇంకా వాళ్ళైతే అలా చకచక వాళ్ళు ఇంత నీట్‌గా ఏం సర్దరు కదా! సో జస్ట్ ఆ బాక్సులు ఇస్తారు, బాక్స్‌లోకి వేసేస్తారు డ్రెస్సెస్ అన్నీ. సో మనకి అలా వేసినా మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి సర్దుకోవాలి. అదేందో ఇక్కడే సర్దుకొని నీట్‌గా వెళ్తే అక్కడికి వెళ్ళాక నీట్‌గా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇక్కడే అన్నీ ప్యాక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట నీట్‌గా. నేను అంతా ఒకే రోజు ఏం చేయలేదండి. సో నాకు వీలైనప్పుడు, నాకు పాప టైం ఇచ్చినప్పుడు, సో అలా ఫ్రీ టైం చూసుకొని ఒక్కొక్కటి సర్దుకుంటూ వచ్చాను అనమాట. అవే నేను మీతో షేర్ చేస్తూ ఉన్నాను. సో ఇలా బాక్సెస్ వాళ్ళు తీసుకొచ్చిన బాక్సెస్లోనే పెట్టుకొని పోతాం కదా, అన్ని బ్యాగ్స్ ఎక్కడ ఉంటాయి. సో మేము ముందుగానే కొన్ని బాక్సెస్ అనేటివి మేము తీసి పెట్టుకున్నాం అనమాట. సో దానిలోకి నీట్గా పెట్టుకుంటున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక ఇక్కడ ప్యాకింగ్ నీటింగ్ పెట్టుకుంటే అక్కడికి వెళ్ళాక మేము నీట్గా పెట్టుకోవచ్చు అని. ఇంకా నెక్స్ట్ డేనో ఎప్పుడో అండి, ఒక టూ డేస్ అలా గ్యాప్ చాలా రోజులు ఉంది కదా అన్నట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి టైం ఇచ్చినప్పుడు, టైం కుదిరినప్పుడు నేను క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అప్పటికి అమ్మ వచ్చిందనమాట. సో ఇంకా లోపల ఉన్నవన్నీ తీసిస్తే అమ్మ క్లీన్ చేసేస్తుంది. ఇక్కడ నేను క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫ్రిడ్జ్ డీప్ డీప్ క్లీనింగ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫుల్ గలీజ్ కూడా అయింది, ఎట్లా షిఫ్ట్ అవుతాము ఒకేసారి క్లీన్ చేసుకుందాం, ఇది కూడా అట్లనే పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను అనమాట ఫ్రిడ్జ్ని కూడా. సో ఫైనల్గా ఇంకా క్లీన్ చేసేస్తూ ఉన్నాను చిన్న చిన్న. ఇంకా నేను అన్నీ ఫ్రిడ్జ్లోనే పెడుతూ ఉంటాను అనమాట. సో బ్యాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అక్కడే పెడుతూ ఉంటాను. సో ఎందుకంటే ఎక్కువ ఊర ఊరికి వెళ్తూ ఉంటాం కదా, సో పాడవకుండా ఉంటాయి అనే ఉద్దేశంతో నేను అన్నీ ఫ్రిడ్జ్లోనే పెడుతూ ఉంటాను అనమాట. ఇంకా అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. కొన్ని బ్యాళ్ళు పడిపోయి ఉంటే మాది కన్వర్టబుల్ అనమాట ఫ్రిడ్జ్. సో పైన కూడా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు నార్మల్ ఫ్రిడ్జ్ లాగా, లేదంటే డీ ఫ్రిడ్జ్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. సో మేమైతే కన్వర్ట్ చేసుకుంటూ ఉంటాము కావాల్సినప్పుడు. ఎందుకంటే డీ ఫ్రిడ్జ్ మనం ఎక్కువ కూలింగ్ అయితే ఎక్కువ యూజ్ చేయం కదా డీ ఫ్రిడ్జ్లో. డీ ఫ్రిడ్జ్ ఎక్కువ వాడము, ఐస్ క్రీమ్స్కి వీటికే కాబట్టి. సో నేనైతే కన్వర్టబుల్ తీసుకున్నాను అనమాట అలా ఆలోచించి. సో ఎక్కువ మామూలు పెడుతూ పెడతాము, నార్మల్ ఫ్రిడ్జ్ లాగే యూజ్ చేస్తాం కదా అని చెప్పేసి కన్వర్టబుల్ తీసుకున్నాను అనమాట. సో యూస్ఫుల్ అయిందనమాట నాకు ఈ ఫ్రిడ్జ్ తీసుకోవడం వల్ల. సో ఇవన్నీ వన్ టైం ఇన్వెస్ట్మెంటే కదా. సో ప్యాకర్స్ అండ్ మూవర్స్కి కాంటాక్ట్ అయినా వాళ్ళు ఎలా ప్యాక్ చేశారో, ఎలా తీసుకొని వెళ్తారో అనే భయం అయితే ఉంది. మెయిన్ భయపడాల్సినవి ఏంటి అంటే వాషింగ్ మిషన్, మెయిన్ కాట్. కాట్కే ఎక్కువ కాస్ట్ పడింది అనమాట మాకు మేము తీసుకున్న వస్తువుల్లో. అంటే ఇవన్నీ కూడా కాస్టే, బట్ మేము ఎక్కువ కాట్కే ప్రిఫర్ చేసాం కదా, కా సో కాట్ ఎక్కువ పడింది మాకు కాస్ట్. సో ఫ్రిడ్జ్ కూడా డబల్ డోర్దే. సో ఇవన్నీ షిఫ్టింగ్ టైంలో చాలా ఇబ్బంది అనిపిస్తుంది. తీసుకునేటప్పుడు తీసుకునేస్తాము అమౌంట్ ఆలోచించుకొని, సో ఉండాలి అనేటట్టు ఆలోచించుకొని తీసేసుకుంటాం. కానీ సో ఇలా షిఫ్టింగ్ టైంలో చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎలా తీసుకెళ్తారో ప్యాకర్స్ అండ్ మూవర్స్కి, వాళ్ళు తీసుకుని నీట్గా తీసుకెళ్తారో లేదా, మార్క్స్ పడతాయేమో, స్క్రాచెస్ పడతాయేమో అనే ఆలోచన అయితే ఉంటుంది డెఫినెట్లీ ఇలా షిఫ్ట్ షిఫ్టింగ్ టైంలో. సో మేము భయపడింది కాట్కి, అలానే ఫ్రిడ్జ్కి, వాషింగ్ మిషన్కి అండి. ఈ మూడింటికి భయపడ్డాం. ఇంకా మిగతా ఏముంటాయి నార్మల్గా మనం తీసుకొని వెళ్ళొచ్చు. సో అవి డ్యామేజ్ అయినా మనం చిన్న చిన్నవే కాబట్టి అంత పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు అన్నట్టు అనిపిస్తుంది. సో బ్యాక్ సైడ్ చూసారా ఎంత డస్ట్ పడిందో. సో ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, ఒక్క సైడే అంత అంత గూలు నిండుకుందనమాట. ఇంకా అంతా క్లీన్ చేసేస్తాను ఫ్రిడ్జ్కి. సో బ్యాక్ సైడు ఇంకా ఆ రోజు నైట్కి చికెన్ చేస్తూ ఉన్నాను అనమాట, చికెన్ కర్రీ.
హలో, సో ఇది చూసారా బ్యాక్ సైడ్ ఇవన్నీ ప్యాక్ చేసేసా. సో ఒక దాంట్లో పాపవి ఇవన్నీ చీరలు పెట్టేసా అనమాట. సో మిగతాది అంతా క్లీన్ చేస్తూ ఉన్నా. ఇక్కడ చూసారా డైలీ వేర్ అన్నీ దొరికి పెట్టేసా అనమాట. అవన్నీ ఇప్పుడు సర్దుతున్నా. ఇప్పుడు టైం వచ్చి నైన్ అవుతుంది ఈవినింగ్. సో నైట్ సో ఇప్పుడు ప్యాక్ చేయాలి. ఇవి కూడా కొన్ని సర్ది పెట్టేసా అనమాట బ్యాగ్స్లో. పాప బొమ్మలు అన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నీ పెట్టేసా అనమాట. సో అంతా అయిపోయింది. సో అన్నీ ఒకే రోజు పెట్టుకోకుండా కొంచెం కొంచెం పాపను చూసుకుంటూ టైం స్పెండ్ చేస్తూ అలా చేస్తూ ఉన్నా అనమాట. అంతా ఒకే రోజు పెట్టుకునేస్తా అంటే నేను టైర్డ్ అయిపోతాను, పాపను చూసుకోలేను కాబట్టి. సో ఇలా ప్లాన్ చేసుకున్నా అనమాట. అది ఇంకా ఇప్పుడు ఇవంతా ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసేస్తే వాళ్ళు వస్తారు కదా చేయొచ్చు అని మీ డౌట్ రావచ్చు. ఎస్, వాళ్ళు వస్తారు, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా క్లాత్లోనే లేకపోతే అట్ట బాక్స్లోకి వేసేసి పెట్టేస్తారు కదా, అన్నీ టకటక అలా వేసేస్తారు. అక్కడికి వెళ్ళాక నేనే కదా సర్దుకోవాల్సింది. అదేంటో ఇక్కడే నీట్గా నేను ప్యాక్ చేసుకుంటే అక్కడికి వెళ్ళాక నేను నీట్గా ప్యాక్ చేసుకోవచ్చు, సర్దుకోవచ్చు కబోర్డ్స్లో అనే ఉద్దేశంతో నేను ఇక్కడే అంతా క్లీన్గా బాక్సెస్లో పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆయన అన్ని కార్డ్బోర్డ్ బాక్స్లో పెడుతూ ఉన్నాను. ఇంకా కొన్ని బ్యాగ్స్లో పడుతూ ఉన్నాయి, బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక నేను ఇబ్బంది పడకూడదు కదా, అన్నీ వాళ్ళు ఇట్లా ప్యాక్ చేసి వాళ్ళు ఎందుకు దొరికేస్తారనమాట. సో అవంతా ఎందుకు అని చెప్పేసి నేను ఇక్కడే నీట్గా ప్యాక్ చేసి ఫోల్డ్ చేసేసి నీట్గా పెట్టేసుకుంటే అక్కడికి వెళ్ళాక నేను డైరెక్ట్ కబోర్డ్స్లో పెట్టేసుకోవచ్చు అన్న దాంతో ఇప్పుడు నేను ప్యాక్ చేస్తూ ఉన్నాను అనమాట. లేకపోతే అంత వాళ్ళే నీట్గా చేసేటట్లయితే మనం ఎందుకు చేస్తాం కదా. సో అదేందో ఇక్కడ చేసేసుకొని పోతే అక్కడ వెళ్ళాక నేను నాకు ఫ్రీ అవుతుంది అనే దాంతోనే అన్నీ ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉన్నా అనమాట. హార్వీ చూసారా, నేను మడత పెడతాను, అది పీకేస్తుంది అనమాట. అదొక హ్యాపీనెస్ దానికి. ఏ అలా చేస్తూ ఉంటుంది. నేను బట్టలు మడత పెడుతూ ఉన్నాను అంటే చూసారా పీకి పీకి పెట్టేస్తుంది. అది హ్యాపీ అనమాట దానికి.
ఏయ్.
ఛీ! ఆర్వి అవస్థ అంతా ఇంత కాదు బట్టలు పీకే దాంట్లో.
దొంగ. రావు నానా.
మరి ఇంకొక రోజు ఇంకా అన్నీ కడిగేసాను అనమాట. సో ఇవన్నీ నేను యూస్ చేయలేదన్నమాట ఆ ఇంట్లో, ఎందుకంటే అక్కడ ప్లేస్ లేదు. సో అన్నీ ఎట్లా తీసుకొచ్చినట్టు అలానే పెట్టేసా అనమాట. తీసుకో అప్పుడు ఐకియాకి వెళ్ళా కదా, సో ఉండాలి అన్నట్టు తీసేసుకున్నాను. నేను తక్కువ అనమాట చాలా యూటెన్సిల్స్ తీసుకోవడం, నాకు ఎంత కావాలో అంతే లిమిట్గా తీసుకున్నాను. సో దానిలో కొన్ని ఇవన్నీ ఎత్తిపెట్టేసాను అనమాట. డైలీకి ఏవి కావాలో అవి మాత్రమే పెట్టేసుకొని సో అన్నీ క్లీన్ చేసేసి ఇంకా పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళాక యూజ్ చేయొచ్చు. డైలీ క్లీన్ చేసేటివి ఇంకా నార్మల్గా ఉంటాయి కదా, సో అవి కడుగుతూనే ఉంటాము అని చెప్పేసి అవి కొన్ని పక్కన పెట్టేసాను, కొన్ని ప్యాక్ చేసేసాను. ఈ వీడియో ఎందుకు నేను షూట్ చేశానంటే, సో ఇప్పుడు నేను చాలా వీడియోస్ చూసాను అనమాట, ప్యాకింగ్ వీడియోస్. సో అన్నీ వాళ్ళకే వదిలేస్తారు. ఇంకా మనం ఇలా ప్యాక్ చేసుకుంటే బెస్ట్ అనిపించింది. అందుకే నేను అలా ప్యాక్ చేసుకొని మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అని ఇలా తీసాను అనమాట. అంతే వీడియో. బాయ్.